విచ్చేసినటువంటి పెద్దలు బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గారిని అధ్యక్షత వహించి సభను నిర్వహించాల్సిందిగా కోరుతున్నాము. చాలామంది మిత్రులు బయటనే తిరుగుతున్నారు, గ్యాలరీలు ఖాళీగా ఉన్నాయి. అందరూ దయచేసి గ్యాలరీలోకి రండి. అక్కడ చాలామంది బయట గ్యాలరీ బయట వెయిట్ చేస్తున్నారు. అందరూ లోపలికి వచ్చేయండి దయచేసి. చాలా కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. అందరినీ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు బిల్లా చెన్నయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. డాక్టర్ జోసెఫ్ మోసిగంటి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
బొంతా శ్యామ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తుమ్మల ఫ్రాన్సిస్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు సభాధ్యక్షులు శంకర్రావు గారిని శంకర్రావు గారిని అధ్యక్షత వహించి సభను నడిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. కొండలరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా సభాధ్యక్షుల తొలి పలుకులతో సభను ప్రారంభించి నడిపించవలసిందిగా శంకర్రావు గారిని కోరుతున్నాం.
సభకు నమస్కారం. సభా వేదిక పైన వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి సోదరులకి, సోదరమణులకి, గాయకులకి, వివిధ ప్రాంతాల నుంచి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అంబేద్కర్, పూలే వారి యొక్క వారసులందరూ కూడా ఈ సభా ప్రాంగణానికి చేరుకున్నటువంటి శుభ సందర్భంగా మీ అందరు కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు ఏ ఒక్క లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాన్ని మీకు క్లుప్తంగా నేను తెలియజేస్తాను. తర్వాత ఈరోజు కార్యక్రమానికి కర్త కర్మ క్రియ విజయ్ కుమార్ మహాసంకల్ప సభ ఏర్పాటు చేసినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికి కూడా పేరు పేరున, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా అందరు కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాం. విజయ్ కుమార్ గారు మరి జగమెరుగని బ్రాహ్మణికి జన్యమేనన్నట్టు ఆయన గత కొన్ని సంవత్సరాలు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు అనేక డిపార్ట్మెంట్లకి పనిచేసినటువంటి వ్యక్తి. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి వారి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వారికి విద్యాబోధనలు నేర్పించి పేద బడుగు బలహీన వర్గాలకి అండదండలుగా ఉండాలని ఒక సంకల్పం, ఆశయంతో వారి యొక్క తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చేందుకు ఏ జిల్లాలో పనిచేసినా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అన్ని వర్గాలకు కూడా సమాన న్యాయంగా వారికి రావాల్సినటువంటి వాటా ప్రకారం చేర్చినటువంటి వ్యక్తి విజయ్ కుమార్ గారు. మరి ఆయన ఆదర్శ వివాహం కూడా చేసుకున్నాడు. పశ్చిమ గోదావరి జిల్లా అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి శెట్టి బలిజ కులానికి చెందినటువంటి వ్యక్తి, వారి సతీమణి వారిని కూడా వివాహం ఆడటం జరిగింది. అక్కడి నుంచి కూడా అంచెలంచెలుగా వివిధ జిల్లాల్లో పనిచేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మన్నలన్నీ కూడా పొంది అధికారుల చేత కూడా మంచి ఫలితాలు సాధించినటువంటి వ్యక్తి విజయ్ కుమార్ గారు. ఇటీవల ప్రభుత్వం సర్వీస్ నుంచి కూడా రిటైర్డ్ అయ్యి మనకి స్వాతంత్రం వచ్చి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కూడా ఈ వర్గాలకి సమస్త రంగాల్లో కూడా న్యాయం జరగట్లేదు. ఆనాడు అంబేద్కర్, పూలే ఏమైతే ఆశించారో ఆశించినటువంటి ఫలితాల్ని బడుగు బలహీన వర్గాల వారికి సరిగా అందట్లేదనేటువంటి ఒక ఆలోచనతో ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా కేవలంగా వీళ్ళందరికీ ఒక ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తా ఉన్నారు. కానీ నా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ వర్గాలన్నీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ప్రజలను చైతన్యపరచు మరి గతంలో కూడా తడ నుంచి తుని నుంచి తడ నుంచి తుని వరకు పాదయాత్ర కొన్ని వందల కిలోమీటర్లు కూడా పాదయాత్ర చేస్తూ అక్కడ ఉన్నటువంటి వర్గాల యొక్క సమస్యలను తెలుసుకోవటానికి గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే బలహీన వర్గాల వారు ఉన్నారో వారికి ప్రత్యక్షంగా వారి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా కలిసి మీకు ప్రభుత్వ పరంగా కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ అందాల్సినటువంటి ఫలాలు మీకు అందుతున్నాయా, అందట్లేదా, సరైనటువంటి గ్రామాల్లో మౌలిక వసతులు ఉన్నాయా లేవా, తను తన భార్య ఇద్దరు కూడా పాదయాత్ర చేస్తూ అనేక సమస్యల్ని ఆయన అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిగా మరి ఈ రోజున ఈ యొక్క సంకల్ప యాత్రని, దీని యొక్క ఆశయం కూడా పేద బడుగు బలహీన వర్గాలకి మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వ్యక్తి విజయ్ కుమార్ గారు. ఇతర జిల్లాల నుంచి కూడా అనేక మంది ఈ రోజున ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు ఎందుకంటే ఇక్కడ మనందరూ ఉపన్యాసం కన్నా కూడా విజయ్ కుమార్ గారు ఇన్ని రోజులు పాదయాత్ర చేసి ప్రజల నుంచి ఏ విధమైన వినతులు స్వీకరించారు, భవిష్యత్తులో ఆయన ఏ కార్యక్రమం తీసుకోబోతా ఉన్నారు, ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మనందరూ కూడా సమిష్టిగా వారి యొక్క నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం ఉంది కనుక వారు చెప్పేటప్పుడు వారు వచ్చిన తర్వాత ఈలోపు కార్యక్రమం కూడా కొంతమంది పెద్దలు మాట్లాడుతూ ఉంటారు. వారు ఇచ్చేటువంటి సందేశాన్ని కూడా మనం విని భవిష్యత్తు కార్యాచరణని విజయ్ కుమార్ గారు వచ్చిన తర్వాత వారి ప్రసంగంలో మనకి విషయాలన్నీ కూడా తెలియజేస్తారు కనుక మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి చాలా చక్కగా మంచి వాతావరణంలో మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారం అందించాలని చెప్పని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. దొమ్మేటి సుధాకర్ గారు పెద్దలు వేదిక మీదకి రావాలి. అదేవిధంగా జూలియన్ గారు, మోహన్ కుమార్ గారు, ధర్మ బాలసుందర్ గారు, వీరందరూ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి అక్కడ వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు కానీ అందరూ కూడా సభా ప్రాంగణానికి మీరందరూ వస్తే సభ నిండుగా ఉంటుంది. దయచేసి వచ్చిన వారందరూ ప్రతి ఒక్కరూ సభా ప్రాంగణంలోకి రావాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను.
ముందుగా మొదట ఒక పాటతో కార్యక్రమాన్ని కొనసాగిద్దాము. ఆర్కెస్ట్రా వారిని ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నాము. ఎంతో దూరం నుంచి కష్టపడి అనేక రకాలుగా శ్రమించి ఇంత దూరం సభకు ఇచ్చేసి లోపలొచ్చి కుర్చీలో కూర్చోకుండా గ్యాలరీలన్నీ ఖాళీగా ఉంచి సభ బయట గ్రౌండ్లో చాలా మంది ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము, దయచేసి లోపలికి వచ్చి కూర్చోండి.
ఇక్కడ ఇక్కడ చాలా మంది క్రౌడ్ ఉన్నారు, కొంచెం అటు రావాలి అమ్మా. అక్కడ గ్రౌండ్ లో ఉన్న వాళ్ళు, మహిళలు, యూత్, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ లోపలికి రండి దయచేసి. ఇప్పుడే వాహనాల్లో దిగుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా కోరుతున్నాము, అందరూ కూడా దయచేసి లోపలికి రండి. అందరూ వచ్చేయండి అమ్మా. కరెక్ట్గా ఐదు నిమిషాల్లో మనం ఎదురు చూస్తున్నటువంటి మన ప్రీతమ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు సభా ప్రాంగణానికి చేరుకుంటారు. మరికొద్ది నిమిషాల్లోనే వారు ఇక్కడికి చేరుకొని సందేశం ఇవ్వనున్నారు. దయచేసి అందరూ సోదరిమణులు, మిత్రులు, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. కానివ్వండి కానివ్వండి.
మరొకసారి అందరికీ జై భీములు తెలియజేస్తూ, బాబు దీనికి కొంచెం వాల్యూ పెట్ట. ఓకే.